Hello Bhagavan, factory JD, joint director Bhagavan, చూడండి, తన మేనకోడలు శాంతిని అమాయకురాల్ని చేసి ఆ ఫ్యాక్టరీని తన స్వాధీనం చేసుకొని ఆస్తినంతా కాజేస్తూ బొక్కుతూ ఆ దుర్మార్గులు చేస్తున్న దురాగతాలు మీరు కళ్ళారా చూడండి.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక. శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు.
Good morning Bhagavan.
Very good morning Dharmateja.
మీరు చెప్పినట్లుగానే కోబ్రా గ్యాంగ్ నుండి మనకు అందవలసిన సరుకును నా అంతరంగ గౌడిలో పంపించాను.
ఏమైంది ధర్మతేజ?
కానీ మన మీద సిబిఐ ఏజెంట్ గోపీనాథ్ రైట్ చేశాడు. వాళ్ళ ఉదయాన్ని ఛేదించి కొందరిని మట్టు పెట్టి మనకు రావాల్సిన సరుకును మనం రాబట్టుకున్నాం. కానీ నాకెందుకో అనుమానంగా ఉంది భగవాన్.
ఈ యావత్ భారతదేశంలో అండర్ గ్రౌండ్ ప్రొఫెషనల్ కిల్లర్ ఈ భగవాన్. ఈ భగవాన్ పేరు చెప్తే కొందరు ఉద్యోగాలు తమ తమ ఉద్యోగాలకు రాజీనామా చేసిన చరిత్రలు కొల్ల కొల్లాలు. ఈ భగవాన్ పేరు వింటే పాలు తాగే పసివాడు దగ్గర నుండి పళ్ళు ఊడిన ముసలివాడు దాకా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతారు. అలాంటిది ఆ గోపీనాథ్ వల్ల మనకి ఎటువంటి ప్రమాదం ఉందని లేదు. ఒకవేళ కాదని ఎదురు తిరిగితే జిన్నా సెంటర్ టవర్ దగ్గర మర్డర్ అయిపోతాడు.
భగవాన్,
ఎస్, ఈ భగవాన్ అంటే భగవంతుడే భయపడాలి. అలాంటిది ఆఫ్టర్ ఒక సిబిఐ ఏజెంట్ వల్ల మనకి ఎటువంటి ప్రమాదం ఉండదు.
భగవాన్, మన ఇద్దరం కలిసి ఎన్నో నేరాలు చేశాం, ఘోరాలు చేశాం. కానీ నీకు సంబంధించినటువంటి ఈ ఎస్టేట్ విషయం గురించి కూడా తెలుసుకుంటే,
ధర్మతేజ,
అవును, మీ మామయ్యను కారు యాక్సిడెంట్ చేసి దాని యాక్సిడెంట్ గా ఇటు ప్రజలను అటు ఫ్యాక్టరీ కార్మికులను నమ్మించాం.
ఇప్పుడు మన టార్గెట్ నీ మరదలు శాంతి, రాధా. వాళ్ళని కూడా పైకి పంపించి ఈ ఫ్యాక్టరీకి మీరు ఏకైక వారసుడిగా వచ్చారనుకోండి, మన వ్యాపారానికి ఎదురే ఉండదు.
చూడు ధర్మతేజ, అలా చెయ్యాలనుకుంటే ఎప్పుడో చేసి ఉండేవాడు కాస్తి. కానీ నాకు ఆస్తి అందం రెండు దక్కాలని ఇంతకాలంగా ఎదురు చూస్తున్నాను.
అంటే శాంతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా?
అవును,
మరి రాధా?
అది అమెరికాలో చదువుకుంటుంది. దానికి ఇవేమి పడవు. డాన్సు, కవితలు, పాటలంటే దానికి పిచ్చి. దీన్ని చేసుకొని దాన్ని ఉంచుకున్నాను అనుకో, మజా, డబ్బు రెండు సొంతం అవుతుంది.
భగవాన్, నీ ఆలోచన అద్భుతం. కానీ శాంతి పెళ్లి ఒప్పుకుంటుంది అనుకుంటున్నావా?
అది ఒప్పుకోలేదనుకో జీవితం నుండి తప్పుకుంటుంది.
భగవాన్,
ఈ భగవాన్ అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, లేదంటే అది కూడా వాళ్ళ అయ్య దగ్గరికే పోతుంది.
మరిచాను, మన ఫ్యాక్టరీ కార్మిక నాయకులు సమ్మె చేస్తున్నారు.
సమ్మె చేస్తున్నారా? ఎందుకు
2 నెలలుగా జీతాలు ఇవ్వనందుకు.
ఏడ్చారు ఎదవలు? ఆకలి అయ్యేంత వరకు ఏడుస్తారు, కేకలు వేసి వేసి కాళ్ళ వేరానికి వస్తారు. ఎన్నాళ్ళు చేస్తారో చూద్దాం. ఆకలైనప్పుడు మన కాళ్ళ దగ్గరకు వస్తారు.
భగవాన్, ఆ కార్మిక నాయకుడు విజయ్, భగవాన్, మనం వాళ్ళ డిమాండ్స్కి ఒప్పుకోకపోతే ఆ కార్మిక నాయకుడు విజయ్ అమర నిరాహార దీక్ష చేస్తానని బెదిరిస్తున్నాడు.
విజయ్ విజయ్ విజయ్, వాడేమన్నా పోటుగాడా? ఏదో నలుగురు అరగల జనాన్ని వెనకేసుకొచ్చినంత మాత్రాన వాడేమన్నా మగాడవుతాడా? ఏదో శాంతి క్లాస్మేట్ కదా, శాంతి రిఫర్ చేసిందని వాడికి ఉద్యోగం ఇస్తే వాడు ఈ రోజు మనకి ఎదురు తిరిగే స్థాయికి ఎదిగాడు అన్నమాట. చూడు తరు తేజు, మనం ఇద్దరం వెళ్ళి వాడిని కలుద్దాం.
అలాగే భగవాన్. మరి
అర్థమైంది. ఏ జిజెల్, కమాన్. ఏ జిజెల్, కమాన్. నీ వంపు సంపులతో, నీ అందమైన సొగసుతో మా వాడిని కవ్వింపచేయి. కమాన్ ధర్మతేజ, ఎంజాయ్.
కమాన్, I dance.